నమస్తే. ఎవరైతే మహాకుంభమేళానికి వెళ్తారో వాళ్ళకి ఒక మంచి ఒక సూచన, అలాగే ఒక విజ్ఞప్తి లాంటిది. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను మీకైతే మంచి అర్థమవుతుంది. ఇది మేనకైతే ఎకో బ్రిక్ అంటారు. అలాగే ప్లాస్టిక్ మనం ఏదైతే మహాకుంభమేళ ఒకవేళ వాడినట్లయితే ఆ ప్లాస్టిక్ అనేది మనకి బాటిల్లో పెట్టి మనం ఎకో బ్రిక్ లాగైతే మనం తయారు చేసుకోవచ్చు. ఈ పూర్తిగా అయితే వీడియో చూడండి. అందరికీ నమస్తే. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మీరైతే తమ్లైన్ అయితే చూసిండొచ్చు. నేనైతే ఈ ప్లాస్టిక్ బాటిల్ అలాగే మనకి ఏవైతే వాడిన వస్తువులు మనకి ఏవైనా బయట కానీ మన మనకు ఆకలి వేసినప్పుడు కానీ మన తింటాం బిస్కెట్లు కానీ అవన్నీ కూడా నేనైతే ఈ విధంగా అయితే చేశాను. దీన్ని ఎకో బ్రిక్ అంటాము. అంటే ప్లాస్టిక్ బాటిల్ అంటే తాగిన తర్వాత వాటర్ బాటిల్ పడేయకుండా, అంటే బయట పడేయకుండా రోడ్డు మీద, అలాగే ప్లాస్టిక్ కవర్ తిన్న తర్వాత బయట పడేయకుండా దీంట్లో పెట్టాలి. దీనికి ఒక కారణం కూడా ఉంటుంది. నేను కొన్ని విషయాలు దీని గురించి అయితే మీరు తప్పకుండా మహాకుంభమేళానికి ఎవరైతే వెళ్తారో అలాగే బయటకి ఎటన్నా వెళ్ళిన తర్వాత కూడా ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన భూమిని మనం రక్షించుకోవాలి, సంరక్షించుకోవాలి. అలాగే ప్లాస్టిక్ ఎక్కువ వాడకుండా, ఒకవేళ వాడినట్లయితే అనుకోకుండా కొన్ని సందర్భంలో వాడినట్లయితే మనకి ఈ విధంగా అయితే మనం చేయాలి. ఎందుకంటే ఒకవేళ ప్లాస్టిక్కి ఎంత హాని జరుగుతుందో నేను ఒక రెండు నిమిషాలు చెప్తాను. మహాకుంభమేళాకి ఎవరైతే వెళ్తారో తప్పకుండా ఉపయోగపడుతుంది. దయచేసి దీన్ని ఆచరించండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పారు, దాన్ని నేను ఆచరిస్తున్న ప్రస్తుతం. అంటే రెండు సంవత్సరాల నుంచి నేను ఎక్కువ ప్లాస్టిక్ వాడటం లేదు. ఒకవేళ వాడినట్లయితే మన నేనైతే ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. దీన్ని ఎకో బ్రిక్ అంటారు. దీని ద్వారా మనం చాలా యూజెస్ అయితే చేసుకోవచ్చు. అంటే ఒకవేళ ప్లాస్టిక్ మనకి ఎలా ఆన్ చేస్తుందంటే, ఒకవేళ ఇప్పుడు మహాకుంభమేళ అనుకోండి, మహాకుంభమేళ వెళ్ళిన తర్వాత మనం వెళ్తాం. వెళ్ళిన తర్వాత మనకి చాలా ఆకలి అవుతుంది. ఇక్కడ రోడ్డు దగ్గర మనం ప్లాస్టిక్ అంటే ఏదన్నా బిస్కెట్స్ కానీ ఏదన్నా అంటే చిప్స్ కానీ కొను కొనుక్కుంటాం తినడానికి, చిన్నపిల్లలకి అవన్నీ కొనుక్కుంటాం. మనకి అంత కొనుక్కునే వారికి తర్వాత తిన్న తర్వాత తర్వాత పిల్లలందరూ కూడా ఇవి పడేస్తారు. పడేసిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఉన్న చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కొన్ని ఆవులు కానీ లేకపోతే ఏమైనా పశువులు కానీ అవి కూడా ఏదైనా ఉందని తింటాయి. తిని సడన్గా ఏమవుతుందంటే నోట్లోకి పోతుంది. నోట్లోకి పోయిన తర్వాత కడుపులో ఇది అరగది, ప్లాస్టిక్ కాబట్టి అరగది. కాబట్టి ఒకవేళ అది చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అట్లా చాలా చనిపోయాయి పశువులు, ఆవులు కూడా చాలా చనిపోయాయి మన ద్వారా. అంటే ఒక చిన్న తప్పిదం ద్వారా ఇంత నష్టం వాటిల్తుంది. అలాగే భూమిలో కూడా ఒకవేళ మనం తిన్న తర్వాత ప్లాస్టిక్ అయితే పడేస్తాం బయట. పడేసిన తర్వాత అది కొన్ని వందల సంవత్సరాలు అది అంతే ఉంటుంది. ఒకవేళ భూమిలో మీరు ఒకసారి పెట్టి కూడా చూడండి, ప్లాస్టిక్ అనేది ఒక కొంచెం తవ్వి దాంట్లో పెట్టండి ప్లాస్టిక్ అనేది, తర్వాత కొన్ని కొన్ని ఏళ్ళ తర్వాత కూడా అంతే ఉంటుంది, మళ్ళీ ప్లాస్టిక్ అరగది. కాబట్టి అందుకే గ్లోబల్ వార్మింగ్ అంటే మనకి ప్రకృతిలో కొన్ని వైపరీత్యాలు జరుగుతాయి అనుకోకుండా.
అంటే వర్షాకాలంలో ఎండలు, ఎండాకాలంలో వర్షాలు, కొన్ని చలికాలంలో వర్షాలు, అంటే ఇట్లాంటివి కొన్ని జరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన మన ద్వారానే. అంటే ప్రకృతి మనకి ఎంతో మనకి ఇస్తుంది, సహాయం చేస్తుంది, మనకంత సేవ చేస్తుంది, మనకంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనం ఏమన్నా చేద్దాం అనుకున్నా అంటే మనం ఏదైనా చెయ్యాలి కదా ప్రకృతికి. అంటే ఇప్పుడు మనం అంతా ప్రకృతి సమాజం నుంచి మనం కోరుకుంటున్నాం, ప్రకృతి నుంచి అన్ని కావాలనుకుంటున్నాం, అన్ని మనకి మేలు చేస్తుంది ప్రకృతి. కానీ మనం మాత్రము ఎప్పుడు చెడుగే చేస్తాం. మనిషి అనేవారు ఎప్పుడు చెడునే చేస్తుంటాడు. ఈ ప్లాస్టిక్ అనేది మనం చేయగలుగుతాం. ప్లాస్టిక్ ప్లాస్టిక్ని అరికట్టడానికి మనకు అవకాశం ఉంది మన మన చేతుల్లో. కొంతవరకైనా మనం అరికడదాం. అలాగే ప్లాస్టిక్ అనేది ఈ విధంగా అయితే ఎక్కువ బ్రిక్ అంటాం. అయితే ఒకవేళ నేనైతే ఈ విధంగా అయితే చేశాను, నేను బ్యాగుని తీసుకుపోయాను. ఇక అన్ని కూడా మన డ్రెస్సులు ఏవైతే పెట్టుకుంటామో దాని పక్కన పక్కనే ఒక బాటిల్, అలాగే అయితే తిన్న వస్తువులు ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఏదైతే వాడతారో ట్రైన్లో కూడా వాడినప్పుడు ఈ తిన్న వస్తువులు నేనైతే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫంక్షన్లో ఏదైనా పెట్టినప్పుడు కూడా, అన్నం పెట్టినప్పుడు కూడా మనకు వాటర్ బాటిల్ వస్తారు, ఆ బాటిల్ తాగింది కూడా నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ మనం మనమైతే మనం చేయాలి కదా. అంటే అంటే మనకి భూమిని హాని కాకుండా, భూమికి హాని కాకుండా మనం సంరక్షించుకోవాలి భూ భూమిని. కాబట్టి ఇవన్నీ కూడా నేను దీంట్లో అయితే పెట్టడం జరుగుతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే నేను ఒకసారి స్క్రోల్ మన స్క్రోలింగ్లో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు వర్షాకాలంలో కానీ, ఎక్కడ మన ఇంట్లో చుట్టూ మన చెట్టు ప్రక్కన కానీ, మన చెట్టులు పెడతాం దాని పక్కన రొటేట్ ఏదన్నా సర్కిల్ కానీ ఏదన్నా అలా ఆ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని రీసైకిల్ బిన్ కూడా మనం చేసుకోవచ్చు. ఫ్యాక్టరీకి పంపిస్తే అవన్నీ కూడా మళ్ళీ ఏమైనా ప్లాస్టిక్ వస్తువులు అయితే మళ్ళీ తయారు చేస్తారు అన్నట్టు. కాబట్టి మన ద్వారా మన దేశానికి అంటే మన ప్రకృతికి కానీ మన భూమికి కానీ హాని కలగకూడదు అని మనం సంకల్పం తీసుకోవాలి. ఎవరైతే మహాకుంభమేళాకి పెడతారో అంతా కూడా ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. అలాగే దీని ద్వారా ప్లాస్టిక్ ద్వారా చాలా మనకి నష్టమైతే కలుగుతుంది. కాబట్టి ఎక్కువ మటుకు ఎక్కువ మటుకు ప్లాస్టిక్ అయితే యూజ్ చేయకుండా ఉంటే బాగుండు అని నేను అనుకుంటున్నాను. కొంతమంది కన్నా ఇది ఒక వంద మంది కన్నా చేరుకున్న వంద మందికి ఈ వీడియో చేరిన సంతోషం. ఎందుకంటే మన ద్వారా కొంచెం మంచి కోసమే చెప్తున్నాం కాబట్టి మనమంతా కూడా. కాబట్టి ప్లాస్టిక్ వాడకుండా మనం ఇంకా ఈ విధంగా పెట్టవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా చూడండి, ఇప్పుడు చిప్స్, ఇది రైల్వే స్టేషన్లో ఇంత పెద్ద కవర్ ఉంటుంది మనకి. ఇది మీకు ఉదాహరణ చెప్తున్నాను. దీన్ని మొత్తం కూడా మనం మడత పెట్టేయాలి, మొత్తం చిన్నగా చేసేయాలి మొత్తం అది. ఈ విధంగా మొత్తం చిన్న చేసేసి తర్వాత ఏదైతే బాటిల్ ఉంటుందో ఆ బాటిల్లో మనం పెట్టి ఈ విధంగా అయితే పెట్టేయచ్చు. ఈ విధంగా మనకి నెల సామాన్ అంటే మనం పొయ్యి వచ్చేలోపు మొత్తం కూడా బాటిల్ నిండిపోతుంది. అట్లని మొత్తం ప్లాస్టిక్ వాడి దీనిలో పెట్టుడు కాదు నేను అంటే వట్టిగా టైంపాస్ కోసము, కొన్ని టైంపాస్ కోసం ఇష్టం చేయకుండా అత్యవసరంలో ఏవైతే మన ప్లాస్టిక్ వాడతామో అవి అయితే ఈ విధంగా అయితే పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ భూమికి ఏదో ఒకటి చేయాలి అనే తపన ఎవరికైతే ఉంటుందో మనం అంటే ఇప్పుడు మనకి పంచభూతాలు అన్నీ మనకు సహకరిస్తాయి కానీ మనమైతే మనం ఏం చెయ్యం.
అవన్నీ దాని ద్వారా మనకి ఎన్నో లాభాలు ఎన్నో మనకు ఉన్నాయి. కానీ మనం ఏమైనా చేయాలనుకుంటే కేవలము మన అవి భూమిని మనం సంరక్షించుకోవాలి. అలాగే నీటిని కూడా చాలా పొదుపుగా వాడాలని మీ ముందైతే నేను ఉంచుతున్నాను. కాబట్టి ప్లాస్టిక్ అయితే ఈ విధంగా అయితే మనము నివారించవచ్చు ప్లాస్టిక్ని. చూడండి, ఇది నేను ఆల్రెడీ స్క్రోలింగ్ అయితే నేను చూపిస్తాను. ఎవరైతే మహాకుంభమేళాకి వెళ్తారో, ఎవరైనా పోయే వాళ్ళు కూడా ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆవులు చాలా అయితే చనిపోయాయి ప్లాస్టిక్ తినడం వల్ల. అలాగే మన భూమి కూడా చాలా నష్టం నష్టం వాటిల్లుతుంది భూమి కూడా. అందుకే వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు వస్తాయంటే దాని కారణంగానే. అలాగే మనకి అంటే చెట్లు లేక ఇవన్నిటి కారణం అవే. చెట్లు కొట్టేయడం, అలాగే నీరు మనం ఇష్టం ఉన్నట్టు వాడతాం. అంటే దీని ద్వారా చాలా అయితే మనకి నష్టం అయితే వాటిల్లుతుంది. కాబట్టి మనం మనమంతా మనం ఏ విధంగా చేయాలనుకుంటామో మనసు కొంచెం మనసు పెట్టేస్తే సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎవరైతే మహాకుంభమేళాకి ఎవరైతే వెళ్తారో ఈ వీడియో అయితే తప్పకుండా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇవన్నీ పాట పాటిస్తారని నేనైతే అనుకుంటున్నాను. జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో వెళ్దాం. అలాగే ఈ వీడియో ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై శ్రీరామ్. వాడినటువంటి అంటే ఇంట్లో కానీ కొన్ని సంవత్సరాల ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే నేను పెడుతున్నాను. అంటే ప్లాస్టిక్ బయట పడేయకుండా కానీ, ఇది మళ్ళీ ఆల్రెడీ కనిపిస్తుంది ఇది వాటర్ది. ఇక్కడ ఫంక్షన్కి పోయినా నేను అక్కడనే అంటే వాటర్ తాగి నేను తీసుకొని అయితే వస్తాను, అది ప్లాస్టిక్ గ్లాసు. కాబట్టి ఈ విధంగా అయితే నా వంతైతే నేను చేస్తున్నాను. నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పడానికి అయితే నేను ముందుకు వచ్చాను. కాబట్టి ఫస్ట్ నేను పాటించాలి కాబట్టి ఆ విధంగా అయితే నేను చెప్తున్నాను. ప్లాస్టిక్ అయితే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.